సోమవారం రోజు pulaguttapalli తాండా దగ్గర వైఎస్ఆర్సీపీ కార్యకర్తకు రోడ్డు బైక్లో వస్తుంటే రోడ్డు మీద భార్యాభర్తలు ఇద్దరు, ramla nayak వాళ్ళ భార్య ఇద్దరు వస్తుంటే గుర్తు తెలియని వ్యక్తులు వచ్చి హెల్మెట్ పెట్టుకొని వచ్చి రాళ్లతో బండలతో దాడి చేసి ఈ చెయ్యి కూడా ఫ్రాక్చర్ చేసి వెళ్ళిపోయారు. మేము అదే మంగళవారం రోజు పోలీసులకి కంప్లైంట్ ఇచ్చాము. ఆ పోలీసులు కంప్లైంట్ ఇచ్చిండేది కూడా ఈ రోజుకి 2 రోజులు 3 రోజులు అవుతుంది. మేము కూడా పోలీసు వాళ్ళకు కూడా ఒకటే అడుగుతున్నాము, ఎవరైతే కొట్టిపోయారో వాళ్ళని తొందరగా చేసి వాళ్ళని ఎవరనేది పట్టుకొని న్యాయం జరగాలని చెప్పేసి ఈ కుటుంబానికి అండగా ఉండాలని చెప్పేసి మేము వాళ్ళ పోలీసు వాళ్ళకు కూడా అడుగుతున్నాము. ఎందుకనంటే వాళ్ళు ఏదో పుట్టకొట్టున పెట్టుకొని ఎక్కడో పని చేసుకొని పార్టీలో వైఎస్ఆర్సీపీలో చురుగ్గా ఉండే ఇట్లా కార్యకర్తల పైన ఈరోజు హెల్మెట్లు వేసుకొని వచ్చి దాడి చేస్తుంటే ఈ సమాజం ఎక్కడికి పోతుందో ఒకసారి ఆలోచించాల్సిందిగా మేము కూడా కోరుకుంటున్నాము. ఇలాగే మా గిరిజనుల పైన ఎక్కడ చూసినా దాడులు, అన్యాయాలు, అగత్యాలు, అత్యాచారాలు ఇవి జరుగుతున్నాయి. ఇవి జరుపుకోకుండా ఈ కూటమి ప్రభుత్వము చర్యలు తీసుకోవాలని చెప్పేసి వాళ్ళని కూడా ఈ ప్రభుత్వాన్ని కూడా మేము అడుగుతున్నాము, ఖండిస్తున్నాము. ఎక్కడ చూసినా మా గిరిజనుల పైన దాడులు కానీ బండలతో కానీ రాళ్లతో కానీ కొట్టి అన్యాయంగా ఈ దారుణాన్ని మీరు మీ కళ్ళతో కూడా చూడండి అని చెప్పేసి మీ అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. అలాగే తొందరగా ఇతనికి న్యాయం జరిగేలాగా వాళ్ళు ఎవరనేది వాళ్ళు పట్టుకొని పోలీసు వాళ్ళు స్టేషన్కి హాజరు జరపాలని చెప్పేసి కోరుకుంటున్నాను.
సరిపోతుంది.